ఫిబ్రవరి నెల 10, 11, 12 తేదీల్లో మిథున రాశి వారు కలలో కూడా ఊహించని శుభవార్తలు వినబోతున్నారు. వీరి దరిద్రం అంతా తొలగిపోయే సమయం. ఫిబ్రవరి నెల 10, 11, 12 తేదీల్లో మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో ఇప్పటి వరకు పడిన కష్టాలకు వీరికి ప్రతిఫలం ఏ విధంగా దక్కబోతుంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 9000964941. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయం మిశ్రమ కాలం కనిపిస్తుంది. మీ మీ రంగాల్లో స్థిరమైన ఆలోచనలు మీకు చాలా శక్తిని కలిగిస్తాయి. ముఖ్యంగా ఈ నెల 10, 11, 12 తేదీల్లో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే కనిపించబోతూ ఉన్నాయండి. వ్యాపారంలో మీరు మోసపోకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మేలు. సకాలంలో సహాయం చేసేవారైతే ఉన్నారు. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది. స్థిరమైన ఆలోచనలు మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తాయి. మధ్యమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక యోగాలు అయితే శుభప్రదంగా ఉన్నాయి. స్థిరమైన ఆలోచన విధానంతో ముందుకు సాగండి, మీకు మేలు జరుగుతుంది. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. చేసే పనిలో శ్రమ కూడా అధికమయ్యే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. కీలకమైన వ్యవహారాలలో తెలివిగా ఆలోచిస్తే మేలు, మీకు మేలు జరుగుతుంది. ఉద్యోగంలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. రావాలి అంటే మీరు కొంచెం కష్టపడాలి. వ్యాపార విషయాల్లో కొంచెం పర్వాలేదనిపిస్తుంది. మిత్రుల సూచనలు మీకు బాగా పనిచేస్తాయి. ఎవరితోనూ కూడా అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. నమ్మించి మోసం చేసేవారు ఉన్నారు కనుక జాగ్రత్తగా వ్యవహరించాలి. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే కలిగిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుంది ఫిబ్రవరి నెల, అలాగే 2025 సంవత్సరంలో ఈ మిథున రాశి వారికి ఎటువంటి మార్పులు అనేవి మనం చూడబోతున్నాం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం కెరియర్ పరంగా మొదటి 6 నెలల పాటు కొన్ని సమస్యలు అనేవి ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ కాలంలో మీరు అనేక సవాళ్లను కూడా ఎదుర్కొనవచ్చు. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలు కూడా ఈ సమయంలో పొందుతారు. కష్టాల వెనుకే సుఖాలు అయితే పొందుతారు. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో సంచారం చేసేంతకాలం కూడా అదనపు ఖర్చులు అనేవి పెరిగే అవకాశం ఉంటుందండి. అయితే ఈ రాశి నుండి శని 10వ స్థానంలో మీనరాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైనటువంటి విజయాలు కూడా సాధిస్తారు. అంతేకాదు మీకు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. అయితే మీ సీనియర్లతో మీరు కొంచెం జాగ్రత్త పడాలి. ఈ రాశి విద్యారంగం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో ఉన్న సమయంలో విద్యార్థులు చాలా కష్టపడాలి. అయితే మే మాసం తర్వాత గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఉపాధ్యాయుల నుండి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహించినట్లయితే కనుక గురుడు మీ యొక్క తెలివితేటలను, సామర్థ్యాన్ని పెంచే బాధ్యత తీసుకుంటాడు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వ్యాపార పరంగా ఈ రాశి వారికి వ్యాపారానికి సంబంధించి మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏడాది ప్రారంభం నుండి మే నెల మధ్యలో విదేశీ వ్యాపారాలు చేసేవారికి శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మే తర్వాత నుండి కూడా మంచి ప్రణాళికతో పనిచేస్తే రెట్టింపు లాభాలు పొందే అవకాశం కనిపిస్తుంది. మార్చి తర్వాత శని ప్రభావంతో కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. అయితే మీరు అన్ని పనులను కూడా చాలా కష్టపడి చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు విజయవంతం అవుతారు. మీరు ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశివారి ఈ ఏడాది మొదటి 6 నెలల పాటు ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడికి కూడా లోనవుతారు. ఈ సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారం తీసుకోవాలి. అంతేకాదు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అయితే గురుడు ఇదే రాశిలోకి ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతులుగా మారుతారు. రెండో భాగంలో జూలై నుండి చివరి 6 నెలలు మీ యొక్క శుభ ఫలితాలు అయితే పొందుతారు. మిథున రాశి వారు ఈ కొత్త సంవత్సరం చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, మిథున రాశి వారి కొత్త ఏడాదిలో వెండిని ధరించినట్లయితే మేలు జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆలయం క్రమం తప్పకుండా సందర్శించాలి. గురువులకు సేవ చేయాలి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పించాలి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించని యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుభావతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు అనేవి ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. వీళ్ళందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళ్ళలపైన ఆసక్తి అనేది ఉంటుంది.
అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయాలకే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరు కలిగి ఉంటారు. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడ్లను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికి చంచల స్వభావం కారణంగా మొదలుపెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలివేస్తారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ఎప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరెప్పుడూ కూడా ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు అనేవి వీరు పడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తుంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే వీరు ఉన్నత స్థాయికి కూడా వస్తారు. చూసారు కదండి మిథున రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని మాత్రం వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.